విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో గుడిసె దగ్ధం, అగ్నికి ఆహుతైన పాడి గేదెలు. ఆళ్లగడ్డ తాలూకా సిరివెల్ల మండలంలోని గోవిందపల్లె గ్రామంలో శనివారం దారుణం చోటు చేసుకుంది. శంకర్ అనే రైతుకు చెందిన ఇంటిలో ఈ రోజు తెల్లవారుజామున విద్యుత్ షార్ట్ సర్క్యూట్ సంభవించి పశువుల పాక తగలబడిపోయింది. ఈ ప్రమాదంలో పాకలో ఉన్న రెండు ఎద్దులు, నాలుగు గేదెలు, ఐదు మేకలు అగ్నికి ఆహుతయ్యాయి. ఈ సంఘటన చూసి రైతు కన్నీరు మున్నీరయ్యారు. దీనికి గ్రామ నాయకులు, కాలనీ వాసులు అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
డ్రమ్ గిడ్డ వస్తుంది.